హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మునగ మొక్కలకి, చిక్కుడు మొక్కలకి, పాదులకి ఎరువులు ఇచ్చేద్దాము. పొగడబంతి చూసారా ఎంత బాగా వస్తున్నాయో? టెక్సాస్ అండి, బ్యూటిఫుల్గా ఉంది మొక్క కూడా. మొక్క బాగుంది, పూలు బాగున్నాయి, చాలా బాగుందండి. వెర్బెనా కూడా బ్యూటిఫుల్గా ఉందండి గార్డెన్లో, చాలా బాగుంది. మునగ మొక్క నుంచి స్టార్ట్ చేద్దామండి ఎరువులు ఇవ్వడం. డబ్బా తీద్దాము, ఎరువులు ఇస్తున్నా. ఇందులో గేదెల ఎరువు, ఆవుల ఎరువు రెండు కలిసి ఉన్నాయండి. కొంచెం ఎక్కువే ఇద్దాము, మనకి పూత పిందె రావాలి కదా. ఇప్పుడు లూజ్ చేద్దాము. ఎరువుని మట్టిని కలుపుదామండి. కలిపితే ఎరువులోని పోషకాలన్నీ మొక్కకు అందుతాయి. ఇంకా పూత పిందె బాగా వస్తుంది. ఇలా మట్టిని ఎరువుని మిక్స్ చేయాలి. బాగా కలవాలండి మట్టిను ఎరువు. ఎంత కలిస్తే మొక్కకి అంత మంచిది. మన గార్డెన్లో రెండు మునగ మొక్కలు ఉన్నాయి, రెండిటికి ఇచ్చేద్దాము. ఇలా కలపాలి. ఈ మునగ మొక్కకి పూత లేదండి, ఇంకా పూత రావాలి, పిందెలు పడాలి, అప్పుడండి మునక్కాయలు వచ్చేది. ఇంకా రెండో మునగ మొక్కకు కూడా ఇచ్చేద్దాము ఎరువులు. ఇది రెండో మునగ మొక్క అండి. ఈ మునగ మొక్కకి పూత వచ్చేసింది. అన్ని కొమ్మలకు ఉందండి పూత, ఇంకా పిందెలు పడాలి.
ఎరువు ఇస్తున్నాను. ఎరువు కొంచెం ఎక్కువే ఇవ్వాలండి మొక్కలకి, మొక్కను బట్టి ఇవ్వాలి. ఇంకా లూజ్ చేద్దాము. మట్టి ఎరువు బాగా మిక్స్ అవ్వాలండి. మిక్స్ అయితే పూత పిందె బాగా వస్తుంది. మొక్కలు కూడా బలంగా పచ్చగా పెరుగుతాయి. అలా కలపాలి మట్టి నేను ఎరువుని. డబ్బా పెట్టేద్దాము. ఈ డబ్బా చాలా ఇంపార్టెంట్ అండి. మనం కిచెన్ వేస్ట్ కానీ లిక్విడ్స్ కానీ ఇవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. మునగ మొక్కలకి ఎరువులు ఇవ్వడం అయిపోయిందండి. ఇంకా చిక్కుడు మొక్కలకి ఇచ్చేద్దాము. చిక్కుడు మొక్కలు చూడండి, అన్నిటికీ పూత వచ్చేసింది. చూసారా పిందెలు ఎంత బాగా వస్తున్నాయో. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఈ పిందెలు ఈ పూత చూస్తుంటే. చాలా హెల్దీగా చాలా పచ్చగా ఉన్నాయి చిక్కుడు మొక్కలు. ఇంకా మనం ఎరువులు ఇచ్చామనుకోండి ఇంకా చాలా హెల్దీగా పచ్చగా ఉంటాయి. పూత కూడా బాగా వస్తుంది. మొక్క నిండా మనకి పిందెలు కాయలు కూడా బలంగా వస్తాయండి. నేను కొంచెం ఎక్కువే ఇస్తున్నానండి ఎరువులు. మనం బలానికి పెడితేనే కదండి అవి కూడా మనకి ఇచ్చేది. వాటికి కూడా బలం ఉండాలి కదా, బాగా బలం ఉంటే పూత పిందె బాగొచ్చి కాయలు కూడా బలంగా వస్తాయండి. అప్పుడు తినడానికి బాగుంటాయి చిక్కుడుకాయలు. చిక్కుడుకాయ కర్రీ లూజ్ చేస్తున్నా. ఇంకా చుట్టూ ఇలా లూజ్ చేయాలి. ఇవి చెట్టు చిక్కుడండి. ఇంకా అలా చుట్టూ లూజ్ చేయాలి. ఈ మొక్క కూడా ఇచ్చేద్దాము. మనం ఎంత బలానికి ఇస్తే మన మొక్కలు కూడా అన్ని ఎక్కువ ఇస్తాయండి మనకి కాయలు.
లూజ్ చేస్తున్నా. ఎరువులు ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీ అండి ఇలా లూజ్ చేయడం, ఎందుకంటే ఎరువులు మట్టిలో కలవాలి. మొక్కకి దూరంగా ఇవ్వండి ఎరువులు ఇచ్చేటప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చాయో పూత, చాలా బాగున్నాయండి. ఇంకా వరుసని ఇస్తూ వెళ్ళాలి. 6 మొక్కలు ఉన్నాయి కదండి, ఈ 6 మొక్కలకి ఇద్దాము ఇంకా లైన్లో. మనం లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూనే ఉండాలండి. వారానికి 10 రోజులకి అలా ఇస్తూ ఉండాలి. మనం తక్కువ మట్టిలో వేస్తున్నాం కదండి, అందుకని మట్టి సరిపోదు కదా, మొక్కలకి బలం తక్కువ ఉంటుంది, మట్టి తక్కువగా ఉంది కాబట్టి. అందుకని మనం వారానికి 10 రోజులకి ఇలా బలానికి ఇస్తూ ఉండాలి. బలానికి ఇస్తేనేనండి మనకి కాయలు, పూలు ఏవైనా కానీ అవి కూడా ఇస్తాయి. ఇలా బాగా కలవాలండి మట్టిని ఎరువు. ఈ మొక్క కూడా ఇచ్చేద్దాము. కొంచెం ఎక్కువ ఇచ్చామనుకోండి 15-20 రోజుల దాకా మళ్ళీ మనం ఎరువులు ఇచ్చే పని ఉండదు. నెలకు ఒకసారి మనం ఎరువులు ఇచ్చినా ఇవ్వకపోయినా మట్టిని లూజ్ చేస్తూ ఉండాలండి. మట్టిని లూజ్ చేస్తుంటే మనం ఇచ్చిన ఎరువులు కానీ కంపోస్టులు, లిక్విడ్స్ ఇవన్నీ మట్టిలో కలిసి మొక్క బాగా ఎదుగుతుంది, పచ్చగా హెల్దీగా ఉంటుందండి. అప్పుడప్పుడు మట్టిని లూజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇంకా 2 మొక్కలు ఉన్నాయండి, ఈ 2 మొక్కలకు కూడా ఇచ్చేద్దాము ఎరువులు. గేదెల ఎరువు, ఆవుల ఎరువు మంచి బలం అండి. వీటిలో మంచి పోషకాలు ఉంటాయి ఎరువులో. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి.
లూజ్ చేస్తున్నాను. ఇలా చుట్టూ చేయాలండి లూజు. మట్టిలో బాగా కలవాలి ఎరువులు. చూడండి, చిన్న బకెట్. ఈ బకెట్లో మొక్కేసాము మనము చిక్కుడు మొక్క. మరి ఇది పూత రావాలి, పిందె రావాలి, మనకి చిక్కుడుకాయలు కాయాలి. మరి ఎన్ని కాయాలి అని అంటే మనం 15 రోజులకి 20 రోజులకి ఏదో ఒకటి ఇవ్వాలండి బలానికి. ఇస్తేనేనండి అవి కూడా మనకిస్తాయి. ఇంకా లాస్ట్ మొక్క అండి, ఈ మొక్కకి ఇచ్చేద్దాము. చిక్కుడు మొక్కలు అయిపోతాయి, ఇంకా పాదులకి ఇవ్వచ్చు. లూజ్ చేస్తున్నా. మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. మీకు చెప్పచ్చు ఇలా ఎరువులు ఇవ్వండి మొక్కలు బాగుంటాయి, పూత పిందె బాగొస్తుంది అని చెప్పచ్చు. కానీ నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను, చెప్పడమే కాకుండా చూపిస్తున్నానండి. ఎరువులు ఎలా ఇవ్వాలో, ఎరువులు ఇస్తే ఎంత ఉపయోగమో మొక్కలకి అంతా చూపిస్తున్నాను. చుట్టూ మాత్రం లూజ్ చేయాలండి తప్పకుండా. ఇంకా పాదులకి ఇచ్చేద్దాము. చిక్కుడు మొక్కలు అయిపోయినాయండి ఇవ్వడం. చెట్టు చిక్కులకి ఇచ్చానండి ఎరువులు. ఇప్పుడు పందిరి చిక్కుడికి ఇద్దాము. డబ్బా ఉందండి, డబ్బా దిద్దాము. ఎరువులు ఇస్తున్నా.
ఇప్పటి వరకు ఎరువులు ఇవ్వలేదండి మొక్కలకి. ఎప్పుడు కిచెన్ వేస్ట్ లిక్విడే ఇస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ టైం ఇస్తున్నానండి చిక్కులకి ఎరువులు. లూజ్ చేస్తున్నా. ఇలా చుట్టూ లూజ్ చేయాలి. చాలా పైకి పోయిందండి చిక్కుడు పాదు, పందిరి కల్లుకుంది. ఇలా లూజ్ చేయాలి చుట్టూ. ఇంకా బీరపాదులకు కూడా ఇచ్చేద్దాము ఎరువులు. బీరపాదులకు ఇచ్చేద్దామండి ఎరువుల్ని. ఈ పాదుకి పిందెలు ఉన్నాయి, కాయలేమో నిన్ననేనండి హార్వెస్ట్ చేసింది. ఇదిగోండి పిందె, ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా ఉంది పిందె. ఇంకా బలానికి ఇద్దామండి. బీరకాయలు కూడా మనకి పెద్ద సైజులో వస్తాయి. ఎరువు ఇస్తున్నా. మనం ఎంత బలానికి ఇస్తే అంత బలంగా ఉంటాయండి మన మొక్కలు. లూజ్ చేస్తున్నా. రెండు కలపాలండి మట్టిని ఎరువుని. మనం కొంచెం ఎక్కువే ఇస్తున్నాం కదా ఎరువుని, అందుకని బాగా మిక్స్ అవ్వాలి. ఇలా కలపాలి మొత్తం. ఇంకా రెండో బీరపాదు ఉందండి, ఆ పాదుకు కూడా ఎరువులు ఇద్దాం. ఇంకా లాస్ట్ అండి, ఈ బీరపాదుకి ఇచ్చి ఆపేద్దాము. చూడండి బీరకాయలు హార్వెస్ట్కి వచ్చాయి. ఇక్కడ కూడా ఉంది బీరకాయ.
3 కాయలు వస్తాయండి, హార్వెస్ట్ చేసుకుందాము. ఇప్పుడైతే ఈ పాదుకి ఎరువులు ఇద్దాము. ఇంక సరిపోద్దండి, ఇంకా లూజ్ చేద్దాము. మనం చుట్టూ వేసాము ఎరువుని, అందుకని మరి చుట్టూ లూజ్ చేయాలి. ఇప్పుడు ఎరువులు ఇచ్చాం కదండి పాదులకి, చిక్కుడు మొక్కలకి, మునగ మొక్కలకి. ఎరువులు ఇచ్చిన మొక్కలన్నిటికీ వాటర్ ఇద్దాము. ఇంకా వాటర్ ఇస్తే ఎరువులోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి. ఇంకా మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా ఉంటాయండి. మొక్క డిస్టర్బ్ అవ్వకుండా మనం లూజ్ చేయాలి మట్టిని. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము మొక్కలన్నిటికీ. మునగ మొక్కకి వాటర్ ఇచ్చేద్దాము. కొంచెం ఇస్తే సరిపోతుందండి, ఒక మొగ్గు ఇవ్వండి చాలు. ఈ మునగ మొక్క ఆ మునగ మొక్క కన్నా చిన్నదండి, అయినా కానీ బాగా పూతొచ్చింది మొక్క నిండా. చూసారా ఎంత బాగా పూతొచ్చిందో, అన్ని కొమ్మలకు వచ్చేసింది. ఇంకా పెద్ద మొక్క రావాలి మనకి పూత. ఈ మొక్కకు కూడా వాటర్ ఇస్తున్నా. చిక్కుడు మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. ఇంక వరసని ఇచ్చేద్దాము. ఇది లాస్ట్ మొక్క, ఈ మొక్కకు కూడా ఇద్దాము. పందిరి చిక్కుడికి వాటర్ ఇస్తున్నాను.
ఇంకా లాస్ట్ అండి, బీరపాదులకి వాటర్ ఇద్దాము. వాటర్ ఇచ్చాక బీరకాయలని హార్వెస్ట్ చేసుకుందాము. ఇవి పెద్ద టబ్బులు కదండి, అందుకని రెండు ఇస్తున్నా. ఈ బీరపాదుకు కూడా ఇచ్చేద్దామండి వాటర్ని. వాటర్ ఇచ్చాక బీరకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగా వచ్చాయండి బీరకాయలు. వాటర్ ఇద్దాము. రెండు ఉన్నాయి కదండి బీరపాదులు, ఆ పాదుకు రెండు, ఈ పాదుకు రెండు వస్తూ ఉంటాయి, మన కర్రీకి సరిపోతాయి. బీరకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. మనం పండించుకున్న బీరకాయలు చాలా హెల్దీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది బీరకాయ కర్రీ. ట్రిప్పుకి 3-4 వస్తున్నాయండి, మన ఇంటికి సరిపోతాయి. మునగ మొక్కలకి, చిక్కుడు మొక్కలకి, పాదులకి ఎరువులు ఇచ్చాము. మొక్కలన్నిటికీ వాటర్ కూడా ఇచ్చాము. బీరకాయలు, విరజాజి పూలు హార్వెస్ట్ చేసాము. ఇంక ఇవి తీసుకుని కిందకి వెళ్దాము.